ఆంధ్రప్రదేశ్లోని వివిధ శాఖాధికారులు తీవ్ర నైరాశ్యంలో మునిగిపోయారు. గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలను గమనిస్తే ఆయా శాఖల్లో తాము ఎలా విధులు నిర్వహించాలనే ఆందోళన వారిలో స్పష్టంగా కనిపిస్తోంది. సీనియర్ ఐపీఎస్ అధికారి రవాణా శాఖ కమిషనర్గా ఉన్నప్పటికీ ఆయనపైనే తెలుగుదేశం నేతలు దౌర్జన్యానికి దిగారు. కమిషనర్ గన్మెన్పై చేయి చేసుకున్నారు. దీనిపై ముఖ్యమంత్రి చర్యలు తీసుకోకుండా, నిందితులపై కేసు నమోదు చేయనివ్వకుండా ముక్తసరిగా క్షమాపణలతో సరిపెట్టడం ఆయా శాఖల అధికారులకు ఏమాత్రం ఆమోదయోగ్యంగా లేదు. రేపటి నుంచి ఇతరులు కూడా దౌర్జన్యం చేసి ఇష్టారాజ్యంగా వ్యవహరించి క్షమాపణ చెబితే తమ పరిస్థితి ఏమిటనేది అధికారుల్లో వెల్లువెత్తుతున్న ప్రశ్న. రవాణా శాఖ అంటేనే ఇప్పుడు భయం లేని వాతావరణం కల్పించారు. వాస్తవానికి ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో రవాణా శాఖ నుంచి వచ్చే ఆదాయం మూడో స్థానంలో నిలుస్తోంది. నిత్యం రోడ్డు మీద ఉండి కాపలా కాసి, కేసులు రాసి, లారీలు, ఆటోల నుంచి అనేక అగచాట్లు ఎదుర్కొని ప్రభుత్వం నిర్దేశించిన ఆదాయ లక్ష్యాన్ని సమకూర్చేది రవాణా శాఖ. ఇప్పుడు ఆ రవాణా శాఖపై టీడీపీ తమ్ముళ్లు దాడి చేశారు. ఆ శాఖకు ఆధిపత్యం వహించే సిన్సియర్ పోలీస్ అధికారిని తీవ్రంగా అవమానపరిచారు. విషయం సీఎం స్థాయి వరకు వెళ్లడంతో Vijayawada M P Kesineni Nani, M L A Bonda Umamaheswararao, M L C Budda వెంకన్నలు రవాణా శాఖ కమిషనర్కు క్షమాపణలు చెప్పారు. కానీ ఈ క్షమాపణలకు అధికారులు ఏమాత్రం శాంతించలేదు. దౌర్జన్యం చేసి దాడి చేసిన తెలుగుదేశం ప్రజాప్రతినిధులపై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. వాస్తవానికి ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు చేసిన దౌర్జన్యం టీడీపీ ప్రభుత్వానికి తీరని నష్టాన్నే కలుగజేసింది. ఈ విషయంలో సీఎం చంద్రబాబు వెంటనే చొరవ తీసుకుని పార్టీకి మరింత నష్టం కలగకుండా నిరోధించే ప్రయత్నం చేశారు. కానీ అధికారుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టే ప్రయత్నం చేయలేదు. అయితే ఈ సంఘటన ముఖ్యమంత్రి చంద్రబాబు అనుకున్నంత తక్కువ నష్టాన్ని కలిగించేలా లేదు. దీనిపై వైసీపీ వ్యూహాత్మకంగా పోరాటాన్ని నిర్వహిస్తున్నప్పటికీ ప్రభుత్వం ఏమాత్రం చలించడం లేదు. కానీ రవాణా శాఖ అధికారులపై చేసిన దౌర్జన్యం విషయాన్ని ఏపీ ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు. తెలుగుదేశం ప్రజాప్రతినిధులు చేసిన దౌర్జన్యకాండను అన్ని వర్గాల ప్రజలు నిరసిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వెంటనే చర్యలు చేపడితే తెలుగుదేశం పార్టీకి కొంత మైలేజ్ పెరిగేది. ప్రజాప్రతినిధులు చేసిన నష్టం కొంతవరకైనా పూడ్చుకోగలిగేవారు. కానీ ఈ ప్రయత్నం ఏదీ చేయకుండా కేవలం క్షమాపణలతో సరిపెట్టడం ఎవరికీ నచ్చలేదు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ జరిగిన నష్టాన్ని పూడ్చుకోవాలంటే దౌర్జన్యానికి పాల్పడిన వారిపై ఏదో ఒక చర్య తీసుకుంటే బాగుంటుంది. ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu తన పార్టీ యంత్రాంగాన్ని కాపాడుకునే దిశగానే వ్యవహరించారే తప్ప అధికారుల మనోభావాలను ఏమాత్రం పట్టించుకోలేదన్న భావన వ్యక్తమవుతోంది.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.